భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. అర్ధరాత్రి మధ్యలో దరువు ఏంట్రా నంద్యాలలో?
నంద్యాలలో అట్లుంటది.
వెరీ గుడ్ నాన్న. నంద్యాల యువశక్తికి వెరీ గుడ్ నాన్న. ఏం పేరు నాన్న?
జశ్వంత్.
కెమెరామ్యాన్ జశ్వంత్ Radha Manohar Das. అంటే వాడిని ఇరికెత్తున్నాం ఇప్పుడు, పుచ్చుకో మరి తప్పదు, అలాగే పట్టుకో.
ఓకే.
రే ఇవి అన్ని కొత్త మొహాలేనా?
ఆ, అన్నీ కొత్తవే.
అదే
ఒక ఇద్దరు
కొన్ని పాతవి.
అందుకే.
ముగ్గురు చూస్తే ఈ అబ్బాయి చూసింటారు, ఆ అబ్బాయిని చూసినారు, ఈ అబ్బాయిని చూసినారు.
మీకు లాస్ట్ టైం వచ్చినప్పుడు నేనే కెమెరామెన్ స్వామి.
అవునా, వెరీ గుడ్. కొత్త ఛాన్స్ ఇవ్వాలిగా, ఫ్యాన్స్ విత్ ఛాన్స్.
ఆ.
అయినా ఇప్పుడు ఏ బస్సు మనది? అదే
ఏ బస్ అయినా పర్లేదు, ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేస్తాడు.
ఏం పర్లే, మనం ఉన్నాం కదా.
అది ఇబ్బంది ఏం లే.
నాన్న చాలా సంతోషం. నేను ఎప్పుడు వచ్చినా Deepu you will make one stop and later will take one snap because you are తోపు.
ఏయ్
నా తావు దుమ్ము లేపో
not only my we are all, not only my we are all.
నన్ను. సో ఓ మంత్రం చెప్తాను. నేనెవరు? నే సెయింట్, ఇది సెంట్. వెళ్ళి పడుకోకపోతే I'm going to faint. చేపట్టిన ఆలగడ్డలో ఇచ్చాను కదా, వాడు గురూజీ అన్నాడు. అంటే ఇచ్చేస్తే తీసుకుందామని అలా అడిగాడు పాపం. ఆ నోటితో అడగలే అన్నాడు. అంటే మీకు ఇచ్చేయాలా అన్నట్టు. కానీ ఇవ్వకపోతే నా దగ్గర రెండు మూడు లేవు, ఇది ఒకటే ఉంది, అందుకని తీసేసుకుందాం మీకోసం. ఇది కృష్ణుడిది బృందావనం. చెప్పండి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ
నాకండి ప్రసాదం, ముక్కు ప్రసాదం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై జై.
చాలా సంతోషం నాన్న. ఏంటి గోలంతా ఆడిదినా? సరే, వాడి గోల వాడిది, మన గోల్ మందే. అరే మీ ఫోటోలు కూడా చూస్తూ ఉండండి. ఈ లోపల నేను ఇవ్వాల్సింది నేను ఇచ్చేస్తాను. ఏమని కితకితలు. ఇవాళ పొద్దున్న ఆలగడ్డలో దిగాను, వెళ్ళిపోతున్నా. మా కారు వచ్చింది, ఎక్కే లోపల ముసలావిడ, ఆవిడ నన్ను ఏం అడగలేదు కానీ ఆవిడ స్థితి చూసి ఒక వంద ఇద్దాం అనుకున్నా, కానీ చెయ్యి ఎలా పెడితే ఐదు వందలు వచ్చింది. ఇచ్చేసాను. ఇస్తే సరే వినపడదరా రైట్, గొంతు లెక్చర్ ఇచ్చి ఇచ్చి అయిపోయారు.
సరే.
ఐదు వందలు ఇచ్చేస్తే ఆవిడకి ఊహించరు కదా, చాలా మంచోడివి అంది. దన్నమమ్మ, నీలాంటి తల్లి బాగుండాలి అని ఇచ్చేసాను. మనం చాలామంది కేక్ కొంటారు కదా, కేకు కేక్ ఎంత దొరుకుతుందన్న?
ఉమ్.
నాలుగు వందలు ఐదు వందలు
నాలుగు వందలు ఐదు వందలు.
కేకు తిని కేకలేస్తే ఒక అందం, కానీ కేకుని బోగునా కొడుకులు మోకాలకు కొట్టింది రోడ్డు మీద అమ్మా నాన్నలేని అనాథల్లాగా. ఏం చెప్పారు? ఎవరికైనా తగిలింది చెప్పకు, ఇలా నిజం, అలా నిజాలు చెప్పకూడదు, తప్పు. అనాథల అనాథల అని సాంగ్ ఉంది ఎందులో, స్వాతి ముత్యంలో. అలాగా అనాథ నా కొడుకుల్లాగా రోడ్డు పక్కన బండి ఆపి అర్ధరాత్రి బావా మావా బావా మావా ఏం ఫీల్ ఉంది మావా, అడక్కు తినేవాళ్ళలాగా అలా చేయకన్నా కేకులు కొనండి, కేకులు వేయండి, కానీ బోకుల్లా ఉండకరా. అర్థమైందా? కొంపలో అమ్మ నాన్నకంటే కన్నోళ్ళు అక్కర్లేదా, ఎవడో గొట్టంగాళ్ళ మధ్యలో. కాబట్టి మీరు అర్ధరాత్రి చేస్తే తప్పు లేదు, కానీ అమ్మా నాన్న మర్చిపోతే తప్పు. అలాగే అది కేకు కొన్న తినడానికి రా బోకునా కొడకల్లారా, ఏంది ఇలా పెట్టేసి అది ఎలా చంపేసి నాన్న నాన్న మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నాన్న ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకోండి. ఇందులో మంత్రం ఉంది, రోజు జపం చేయండి. అలాగే నెంబర్ ఉంది, టైంకి భోజనం చేయండి.
స్వామి స్వామి
అమ్మ అమ్మ అందరికి వచ్చిందా?
వచ్చింది
నాన్న నాన్న అందరికి వచ్చిందా?
ఇంకొకటి
వచ్చింది
ఇస్తా ఇస్తా.
తీసుకున్నా.
అందరికి వచ్చిందా నానా? ఇందులో నెంబర్ ఉంది, లాస్ట్ పంచ్. టైంకి భోజనం చేయండి. డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి నానా.
ఓకే.
ఇప్పుడు ఎటు తిరగాలి చెప్పండి. ఇప్పుడు డైరెక్షన్ నాగదీపంతో రాధమోహన్ దాస్.
ఏయ్ దా గురన్న నిలబడు.
ఒరే నువ్వు ఎటు చెప్పేది అటు చెప్పు.
ఏ పోరా జశ్వంత్, నేను తీస్తాను.
అయితే ఓకే. కెమెరామెన్ మార్చండి, సీనియర్ కెమెరామెన్కి ఇవ్వండి. ఒరే ఏం పేరు? యశ్వంత్.
ఇస్తా ఇస్తా ఇస్తా.
యశ్వంత్ వివరమా? ఇప్పుడు చెప్పు. ఎర్రగడ్డలో దిగి హాస్పిటల్కి వెళ్తావా?
అన్నా ఇటు చూడన్నా, అన్నా ఒకసారి
కాదు, మనకి ఎర్రగడ్డ దగ్గర, ఎర్రగడ్డ దిగిపోదాం, రూమ్కి వెళ్ళిపోదాం. ఇది వనస్థలిపురం వెళ్దగా వదిలే, రూమ్కి వెళ్ళిపోదాం.
నిలబడక
రైట్ కెమెరామ్యాన్ పేరు మర్చిపోయి
అక్క, అట్లా నిలబడు.
మా అందులో.